పూలు వేసి ఏం ప్రయోజనం? ఇట్లా లేకుంటే ఏమే?
కిటికీలు విడిపించలేదు, విడిపించుకున్న అట్లే వదిలే. హలో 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 చెప్పు.
జరగబోతా ఉంది. ఆ నష్టం పూర్తిగా భవిష్యత్తు యువతకు నాశనంగా, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయ్యేటువంటి పరిస్థితి క్లియర్ కట్ గా కనపడతా ఉంది. అందే అందుకే నేను యువతకు ఒక మాట చెప్పదలుచుకున్నా, యువత మేలుకో, లేకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి విధానాలు మరొక్కసారి, ఎందుకంటే గత ఎన్నికలకు ముందు నేను యువకుణ్ణి, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత తండ్రి లేనటువంటి బిడ్డను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటే ఆ రోజు అన్ని కులాలు మతాలకు వ్యతిరేక, అన్ని కులాలు మతాలు కూడా ఏది చూడకుండా, పార్టీలు చూడకుండా జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఈ రాష్ట్రంలో దాదాపు నూట యాభై ఒక్క సీట్లు ఆనాడు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే, ఈనాడు ఆ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టానురాజ్యంగా నేను చేసిందే చెల్లుతుందని నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ ఎస్టీలను, బీసీలను, మైనారిటీలను పూర్తిగా కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా అణగదొక్కేటువంటి పరిస్థితిని ఒక్కసారి మీరు అర్థం చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా కూడా ఉద్యోగస్తులకు ప్రశాంతంగా వాళ్ళ ఉద్యోగం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఉద్యోగం నెల జీతం పూర్తిగా కూడా నెల రోజులు పనిచేస్తే నాకు జీతం నెలకు పడుతుందా లేదా తెలియనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు రావాల్సినటువంటి పిఎఫ్లు కానీ, గ్రాట్యుటీ గ్రాట్యుటీ కానీ, అదే విధంగా.